Hi hello welcome to Maguva channel. పెళ్లి కాకుండానే చిన్న బేబీతో దర్శనమిచ్చిన హీరోయిన్, షాక్ అవుతున్న నెటిజన్లు. కేజీఎఫ్ వన్ టూ సినిమాలతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయిన హీరోయిన్ శ్రీనిధి శెట్టి. శ్రీనిధి శెట్టి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అలాగే తన అందం, అభినయంతో మంచి ఫేమ్ తెచ్చుకుంది. రీసెంట్గా ఈ చిన్నది నాని నటించిన హిట్ త్రీ మూవీతో మంచి విజయం సాధించింది. ప్రస్తుతం ఈ భామ టాలీవుడ్ యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ సరసన తెలుసు కదా మూవీలో నటిస్తుంది. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యాన్స్కు దగ్గరవుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. తాజాగా శ్రీనిధి తన ఇన్స్టాలో ఒక పిక్ షేర్ చేసింది. అందులో నేచురల్గా చాలా సింపుల్గా కనిపించింది. అంతేకాకుండా ఓ చిన్న బాబును ఎత్తుకొని ఒడిలో తీసుకుంటూ వంటి పిక్ను షేర్ చేసింది. అలాగే పాలు పట్టిస్తున్న ఫోటో కూడా షేర్ చేయడంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారింది. ఇక దీన్ని చూసిన నెటిజన్లు నీకెప్పుడు మ్యారేజ్ అయింది అంటూ షాక్ అవుతున్నారు. కాగా ఆ పిల్లలు తన కజిన్ పిల్లలుగా తెలుస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.